Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఆరు రకాలైనటువంటి బస్సుల్ని ఎంపిక చేశారు. వాటిలో వారు ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరిగేటువంటి వెసులుబాటు ఇచ్చారు. నిజంగా ఈ బస్సు ఎంతవరకు ప్రయోజనం అంటే నూటికి నూరు శాతం ప్రయోజనం. ఎక్కువగా పాఠశాలలు చదువుకునేటువంటి వాళ్ళు, ప్రాంత ప్రాంతాల నుంచి కొంచెం ముందుకు రావాల్సిన వాళ్ళు, కళాశాలలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, అలాగే నిత్యం ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, ఇలా అనేక మందికి చాలా. అందులో ముఖ్యంగా అంటే పూలు అమ్ముకునేవాళ్ళు, కొద్దిగా చిన్న చిన్నగా పూలు లేదా కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం చాలా బాగా ఉపయోగపడుతుంది, ఇంక్లూడింగ్ సిటీ సర్వీసెస్. సో ఈ బస్సు అప్పట్లో ప్రతిపక్ష నాయకులు లేదు లేదు హైదరాబాద్ వెళ్ళడానికి వాటికి కూడా ఇస్తే బాగుంటుందని, అలా ఎక్కడ ఏ ప్రభుత్వం ఇవ్వదండి. ఇది అంతర్రాష్ట్ర ప్రభు అంతర్రాష్ట్రంలోకి వస్తుంది తెలంగాణ అనేది. నౌ అదే తెలంగాణ వాడికి ఆంధ్ర వెళ్ళాలంటే అది అంతర్రాష్ట్ర రవాణా సర్వీస్ కింద అవుతుందన్నమాట. ఎందుకంటే విభజించిన పది సంవత్సరాలు దాటిపోయింది ఇప్పుడు. It is అంతర్రాష్ట్ర సర్వీస్ కింద లెక్క. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటిది ఉంది, బాగానే ఉపయోగపడుతోంది నూటికి నూరు శాతం. It is very good to the స్త్రీలకు చాలా ఉపయోగకరం, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా. ముఖ్యంగా కొంచెం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబీకులు వాళ్ళ తల్లిదండ్రులను అది కలవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ ఇబ్బందిని ఎందుకంటే మామూలుగా మనం టికెట్ తక్కువే ఉండవు కదా బస్ టికెట్లు. ఇప్పుడు హైదరాబాదు విజయవాడ ఉందనుకోండి, మామూలు లగ్జరీయే ఐదు వందల యాభై అంత ఉంటుంది. ఇంకా ఆ లెక్కలో మిగిలిన పెద్ద పెద్ద ఏసీ బస్సులకి అవి వెళ్ళాలనుకుంటే ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే ఆ రాష్ట్రంలో తిరుగుతున్నంత వరకే కాకుండా వీళ్ళు ఆలో ఇంకోటి, వాళ్ళు సపోజ్ విశాఖపట్నం వెళ్ళాలి, డైరెక్ట్గా వీళ్ళు అనుకున్నటువంటి పల్లె వెలుగు ఉండకపోవచ్చు, లేదా అల్ట్రా పల్లె వెలుగు ఉండకపోవచ్చు. కానీ మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టుగాను వీళ్ళు ఒకటి రెండు చోట్ల మారడం ద్వారా అదే బస్సుల్లో ప్రయాణిస్తూ ఆ మూడో డెస్టినేషన్కి ఈజీగా చేరుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ విజయవాడలో ఉన్నారండి, వాళ్ళు హైదరాబాద్ రావాలి, విజయవాడ బార్డర్ ఎండింగ్ వరకు వాళ్ళకి ఫ్రీ సర్వీస్ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి, విజయవాడలో ఇలాంటి పల్లె వెలుగులు ఏమన్నా ఉన్నాయంటే జగ్గయ్యపేట దాకా రావాలి. జగ్గయ్యపేట దాకా వచ్చిన వాళ్ళు కోదాడ వరకు రావచ్చు. కోదాడ నుంచి తర్వాత తెలంగాణ బార్డర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి టికెట్ తీసుకోవచ్చు.
ఇలా వాళ్ళు విశాఖపట్నం కేసి వెళ్ళనివ్వండి, లేదా ఇంకొక మూలకి వెళ్ళనివ్వండి, లేదా శ్రీకాకుళం వెళ్ళనివ్వండి, లేదా అరసవెల్లి వెళ్ళనివ్వండి, లేదా సింహ ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం వాళ్ళు తెలివితేటలను ఉపయోగిస్తే ఆ బస్సులు ఎంతవరకు వెళుతున్నాయో వాటిలో వెళుతూ మిగిలిన ప్రాంతానికి ఆ కనీస టికెట్ తీసుకుని కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు నూట యాభై రూపాయలు పెట్టుకోవడం కంటే ఒక ఇరవై ఐదు ముప్పై రూపాయలు పెట్టుకోవడం బెటరే కదా మిగిలిన వాటిలో ప్రయాణించి. అంచేత అది అది ఎంత చాలా బాగా ఉపయోగం అండి. ఇటు నుంచి అటు వెళ్ళేటప్పుడైనా సరే ఇక్కడ కూడా ఆంధ్ర వాళ్ళు బోల్డు మంది హైదరాబాద్లో ఉన్నారు. ఈ హైదరాబాద్లో ఉన్నవాడు కూడా అప్ టు సూర్యాపేట లేదా up to Kodad, up to Kodad వరకు వాళ్ళు టికెట్ తీసుకుని కోదాడ నుంచి జనరల్ జనరల్గా మిగిలిన ఉన్నటువంటి బస్సుల్లో ఏదైతే ఎక్స్ప్రెస్ ఉంటుందో వాటిలో ట్రావెల్ చేస్తూ వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు విజయవాడకి. ఆ డబ్బులు మిగిలాయి, ఇక్కడ టికెట్ తీసుకుంటావు కానీ అక్కడ అక్కర్లేదు నీకు. అటు నుంచి వచ్చేటప్పుడు కూడా ఇంతే, కొంచెం మనం ఓపిక ఉండాలి. మరి నువ్వు ఫ్రీ ఇచ్చేటప్పుడు అన్నీ ఇచ్చేటప్పుడు మరి నాకు ఇంద్రాలో ఇస్తే బాగుంటుంది, గరుడాలో ఇస్తే బాగుంటుంది అంటే ఎలా ఇస్తారు అవి? అవన్నీ కాస్ట్లీ అఫైర్, ఉచితమే కానీ కాస్ట్లీ అఫైర్. కాకపోతే ఇందులో వాలంటరీగా గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మాకు వద్దంటే మేము గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనభై వేలు జీతాన్ని పొందుతున్నాం, మాకు వద్దని చెప్పి వాలంటరీగా వాళ్ళు కొంతమంది వాళ్ళు వినియోగించుకోకుండా టికెట్ తీసుకుని కూడా వాళ్ళు ట్రావెల్ చేయొచ్చు. అది వారి ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రైవేట్ ఉద్యోగులు, నిత్యం కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, నిత్యం పాఠశాలలకు వెళ్ళేవాళ్ళు, అలాగే వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళకి నూటికి నూరు శాతం ఏం ఏమి ఇబ్బంది లేకుండా హాయిగా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇది ఇవాళ నేను మాట్లాడాలి అనుకున్న అంశం.